దేవుని గొప్ప నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు మరి యొక్క నూతన దినములోనికి మనల్ని ప్రవేశపెట్టారండి. రాత్రికాల సమయంలో ఆయన మనపై ఉంచినటువంటి చల్లని కాపుదలను బట్టి ఆ దేవాతి దేవుణ్ణి మనం స్తుతించే వారంగా ఉండాలి. తండ్రి దేవా, నీకే స్తోత్రములు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా, మీకే స్తోత్రములు. మారనివాడా, మార్పు లేనివాడా, మాట తప్పనివాడా, మీకే స్తోత్రములు. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు అని చెప్పిన దేవా, మీకే స్తోత్రములు. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అని చెప్పిన దేవా, మీకే స్తోత్రములు. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచుదును అని చెప్పిన దేవా, మీకే స్తోత్రములు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ యెడల కృప చూపుచున్నాను అని చెప్పిన దేవా, మీకే స్తోత్రములు. మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని చెప్పిన దేవా, మీకే స్తోత్రములు. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదునని చెప్పిన దేవా, మీకే స్తోత్రములు. నేను నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను అని చెప్పిన దేవా, మీకే స్తోత్రములు. నీతో యుద్ధము చేయువారితో నేనే యుద్ధము చేసెదను అని చెప్పిన దేవా, మీకే స్తోత్రములు, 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 స్తోత్రములు. నేటి దినమన ధ్యానాంశము కీర్తనలు నూట ముప్పైవ సంకీర్తన ఏడవ వచనం. యెహోవా యొద్ద కృప దొరుకును. హల్లెలూయా. ఆత్మీయ జీవితంలో వేటి వేటినో వెతకడానికి మనం సిద్ధపడుతూ ఉంటాం. వెతకుడి మీకు దొరుకును అని యేసు ప్రభు వారు మాట్లాడినటువంటి మాటను బట్టి ఆత్మీయ బిడలముగా దేవుణ్ణి వెతికే వారిగా కాకుండా ఈ లోకానుసారమైనవి వెతుకుతూ జీవించేవారు, అటువంటివి వెతుకుతూ అలసిపోయేవారు ఎందరో ఉంటారండి.
వాక్యం సెలవిస్తుంది, దేవుని యొద్ద కృప దొరుకుతుంది అని. మనం వెతకాల్సినవి అనుదినము దేవుని కృపచేత మనం నింపబడాలి అని. ఆయన కృప మన కుటుంబానికి సమృద్ధిగా దొరికేట్టుగా దేవుని సన్నిధిలో వేకువనే విజ్ఞాపన చేయాలి. కృప అనేక విషయాలలో మనల్ని తప్పిస్తూ ఉంటుంది. ఉదాహరణకు అపోస్తులైనటువంటి పౌలు గారు రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడవ వచనంలో, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నాకు శరీరములో ఒక ముల్లు నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అది నా యొద్ద నుండి తొలగిపోవలెనని దాని విషయమై ముమ్మారు ప్రభువుని వేడుకొంటిని. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని ఆయన నాతో చెప్పెను అని అపోస్తులైనటువంటి పౌలు గారు ఆయనకున్నటువంటి శ్రమలో ఆ శ్రమను జయించుటకు, ఆ శ్రమను తట్టుకొనుటకు తన శరీరంలో ఉన్నటువంటి బాధ, ఆ వేదన, ఆ పరిస్థితిని బట్టి వచ్చేటువంటి నిరుత్సాహాన్ని జయించుటకు దేవుని కృపని పొందుకున్నట్లుగా ఈ వాక్యం సెలవిస్తుంది. ఆత్మీయ జీవితంలో ఎన్నోసార్లు మనకు బలహీనతలు కలుగుతూ ఉంటాయండి. మన బలహీనతలను బట్టి లోకస్తులు కానివ్వండి, ఆత్మీయ బిడ్డలు అర్థం చేసుకోని వారు కానివ్వండి, హేళన చేసే పరిస్థితులు మనం ఎదుర్కొంటూ ఉంటాం. మనకు కలిగినటువంటి బలహీనతలను బట్టి సణుగుకుంటూ ఉంటుంటారు. కొన్ని కొన్నిసార్లు మన కుటుంబాలలో మనకు కలిగినటువంటి బలహీనతను బట్టి, ఆ దుస్థితిని బట్టి మన ఇంటి వారే మన పైన జాలి పడకుండా మనల్ని హింసించేట్టుగా వారు ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తిగతమైనటువంటి పోరాటములో సహాయము లేనటువంటి నిరుత్సాహము కలిగిన జీవితంలో మనము దేనిని వెతికితే మనం పరిపూర్ణతలోనికి వస్తాం, దేనిని వెతికితే మన శ్రమలో మనం శక్తి పొందుకుంటాము అని అంటే దేవుని యొద్ద కృప దొరుకుతుంది గనక పౌలు గారు అంటున్నారు, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని దేవుడే నాతో మాట్లాడారు అని ఆయన మనకి దినాన జ్ఞాపకం చేస్తున్నారు. బలహీనతల చేత కృంగిపోతున్నారేమో, బలహీనతలలో స్వస్థత లేక నిందించబడుతున్నారేమో, విసిగించబడుతున్నారేమో, తృణీకరించబడుతున్నారేమో. ఆ స్థితి నుండి మనం విడిపించబడాలన్నా, ఆ పరిస్థితిని మనం తట్టుకునే శక్తి కావాలన్నా ఆయన కృప మనకు కావాలండి. అది ఒక శారీరక బలహీనత మాత్రమే కాదు, కానీ మనకు కలిగినటువంటి ప్రతి పరిస్థితిలో కూడా దేవుని కృప ద్వారా అటువంటి బలమైనటువంటి ముళ్ళును కృప ద్వారా పౌలు గారు జయించారు. ఆ ముళ్ళు పెట్టే శ్రమలో దేవుని కృప అధికమై అతనికి శక్తిగా మార్చబడిందట. ఈ దినాన్న ఏ ముళ్ళును బట్టి మనం రోధిస్తున్నాము, ఏ బిడ్డల యొక్క తీరును బట్టి, వారి ప్రవర్తనలు బట్టి ముళ్ళులా మనల్ని నిద్ర లేకుండా బలహీనతలు కలిగించి మనశ్శాంతి లేకుండా చేస్తున్నటువంటి ఆ పరిస్థితులు ముళ్ళైతే, అటువంటి పరిస్థితిలో మనం మోకరించి తండ్రిని వేడుకోగలిగితే ఆయన కృప ద్వారా ఆ పరిస్థితులను జయించగలిగే శక్తిని మనలో నింపుతారండి. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడైండి మనల్ని బలపరచునుగాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మరి యొక్క నూతన దినములోనికి మీరు మమ్మల్ని ప్రవేశపెట్టారు, అందును బట్టి మీకు వందనాలు. ఏ July ఇరవై ఎనిమిదవ తారీఖులో మేమందరము కూడా మీ సన్నిధిలో చేరి వేకువ జాము ప్రార్థన చేయడానికి మీరు మాకు ఇచ్చినటువంటి ఈ ధన్యతను బట్టి, ఈ భాగ్యమును బట్టి మీకు వందనాలు. చీకటిలో సంచరించే తెగుళ్లకు మీరు మమ్మల్ని అప్పగించలేదయ్యా. అపవాది అంధకార శక్తుల యొక్క ప్రభావాల నుండి మీరు మమ్మల్ని తప్పించి క్షేమముగా ఉదయాన్నే నీ కృప ద్వారా మమ్మల్ని లేపినందుకై మీకు వందనాలు. ఈ లోకములో మీరు చేసినటువంటి ప్రతి కార్యమును బట్టి మేము కృతజ్ఞత కలిగి మీ సన్నిధిలో మీ పాదాలు పట్టుకునేటువంటి భాగ్యాన్ని మాకు దయచేయండి. ఇది నాన్న పౌలు గారికి ఉన్నటువంటి శ్రమలో మీ కృప ద్వారా ఆయనకి పరిపూర్ణమైన శక్తినిచ్చి ఉన్నారు. ఆ రీతిగానే ఎందరైతే సహోదరులు సహోదరులు ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, వారికి ఏ అవసరతతో వారు కృంగిపోతున్నారో, ఎవరికి చెప్పలేనటువంటి పరిస్థితులు, చెప్పినా నిందించబడుతున్నటువంటి పరిస్థితులు, వారికి వారికి ఏమాత్రము కూడా ఆశ లేనటువంటి కారు చీకటి వంటి ఆ ముళ్ళ బాటలో మీరే వారికి కృపని సమృద్ధిగా దయచేసి ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి గొప్ప విడుదలని దయచేయండి. మీ ఆత్మ కార్యాన్ని మా జీవితంలో జరిగించమని, బలమైన అభిషేకముతో వారిని నడిపిస్తూ ప్రతి శ్రమను జయించుటకు కృప ద్వారా విజయోత్సాహముతో వారిని మీరు నడిపించమని ప్రతి ఒక్కరిపైన మీ కనుదృష్టి నుంచి వారి యొక్క బలహీనతల్లో సంపూర్ణ స్వస్థత విడుదల కలుగ చేయమని ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి.